Good morning all. Today we discuss some spoken English sentences. రండి భోజనం చేద్దాం అనే సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా రాయాలి, ఆ తర్వాత మీరేం తీసుకుంటారు అనే సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా రాయాలి, ఆ తర్వాత మీరు టీ కాఫీలో ఏది తీసుకుంటారు అనే సెంటెన్స్ని ఇంగ్లీష్లో రాయాలి, ఆ తర్వాత నాకు కాఫీ కావాలి అనే సెంటెన్స్ని కూడా ఇంగ్లీష్లో రాయాలి. చూద్దాం. నెక్స్ట్ రండి భోజనం చేద్దాం. ఈ సెంటెన్స్ వచ్చేసి మనకు ఇంగ్లీష్లో let's have let's have food. Let's let's have food now. Let's have food now. రండి భోజనం చేద్దాం అనే సెంటెన్స్కి కరెక్ట్ ఇంగ్లీష్ సెంటెన్స్ వచ్చేసి let's have food now అనేది వస్తుంది. నెక్స్ట్ మీరేం తీసుకుంటారు? What would you like? What would you like? మీరేం తీసుకుంటారు? మీరేం తీసుకుంటారు అనే దానికి అర్థం what would you like. What అంటే ఏమిటి, వుడ్ you like అంటే నువ్వేమి ఇష్టపడుతున్నావు. మీరు టీ కాఫీలో ఏది తీసుకుంటారు? మీరు టీ కాఫీలో ఏది తీసుకుంటారు? Do you like do you like tea or coffee? Do you like tea or coffee? మీరు టీ కాఫీలో ఏది తీసుకుంటారు? టీ తీసుకుంటారా, కాఫీ తీసుకుంటారా? నాకు కాఫీ కావాలి. నాకు అంటే I I want coffee. I want coffee. నాకు కాఫీ కావాలి.
మళ్ళీ ఫస్ట్ నుంచి డిస్కస్ చేద్దాం. రండి భోజనం చేద్దాం. Let's have food now. మీరేం తీసుకుంటారు? What would you like? మీరు కాఫీ టీలో ఏం తీసుకుంటారు? Do you like tea or coffee? ఇది question. Do you like tea or coffee అనేది question. What would you like అనేది కూడా క్వశ్చన్. నాకు కాఫీ కావాలి. I want coffee. ఇంకా ఇక్కడ మనకు కొన్ని సెంటెన్సెస్ ఇంకా కనిపిస్తున్నాయి. ఈ సెంటెన్స్లో రండి మా కుటుంబ సభ్యులను పరిచయం చేస్తాను, మీ పిల్లలు చాలా మంచివారు, నేను మరలా కలుస్తాను. ఈ మూడు సెంటెన్సెస్ ఏదైతే ఉన్నాయో వీటికి ఇంగ్లీష్ సెంటెన్సెస్ రాద్దాం. రండి అన్నప్పుడు లెట్స్ అనేది వస్తుంది, లెట్ అనేది వస్తుంది. Let me, let me, let me రండి అన్నప్పుడు let me అనేది వస్తుంది. Introduce, let me introduce my family, let me introduce my family. దయచేసి నా కుటుంబ సభ్యుల్ని పరిచయం చేయనివ్వండి, లేదంటే రండి మా కుటుంబ సభ్యుల్ని పరిచయం చేస్తాను. ఇక్కడ let me వచ్చింది కాబట్టి పరిచయం చేస్తాను. నెక్స్ట్, మీ పిల్లలు చాలా మంచివారు. Your children, your children, your children are very nice. Your children are very nice. మీ పిల్లలు చాలా మంచివారు. Your children are very nice. నేను మరలా కలుస్తాను. I will meet you. Meet అంటే కలవడం, M E E. I will meet you again. నేను మిమ్మల్ని మరలా కలుస్తాను. I will meet you again. ఈ సెంటెన్సెస్ అన్నీ చూద్దాం. రండి మా కుటుంబ సభ్యులను పరిచయం చేస్తాను. Let me introduce my family members. మీ పిల్లలు చాలా మంచివారు. Your children are very nice. నేను మరలా కలుస్తాను. I will meet you again.